శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అభినవ యశోదాకృష్ణులు అనేటువంటి అధ్యాయంలో మనం ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారి తోడి ఒక సన్నివేశమును ఉటంకించెదను. వృషభావతార గాథను వివరించిరి. మనలోని కంఠపు పీకల నుండి వెలువడు రేఫకు మూర్తియే ఋషభుడు అని ఆ గాథ యొక్క సంకేతమును వివరించిరి. మనకి భాగవతంలో ఈ వృషభావతారం వస్తుందండి. అంటే భగవంతుని యొక్క అంశావతారాల్లో ఇది ఒక అవతారం అని చెప్తారు. ఏమిటి అంటే కనుక మనలోని కంఠపు పీకల నుండి వెలువడు రేఫ, ఆ రేఫకు మూర్తియే ఋషభుడు అని ఆ గాథ యొక్క సంకేతమును వివరించిరి. ఋషభుడు అవధూతలలో అగ్రగణ్యుడు. అవధూతటండి ఋషభుడు. అవధూత మాత్రమే కాదు, అవధూతలలో అగ్రగణ్యుట్ట. వేదధర్మమునకు తోడుగా బౌద్ధ ధర్మము కూడా చాలా సంవత్సరముల నుండి వర్ధిల్లుచున్నది. రెంటికి సామరస్యమే గాని భిన్నత్వము లేదనిది. అంటే వేదధర్మానికి బౌద్ధానికి, బౌద్ధ ధర్మానికి రెంటికి సామరస్యమే గాని భిన్నత్వం లేదు అంటున్నారండి. ఋషభుడు ఆది బుద్ధుడు, అంటే మొట్టమొదటి బుద్ధుడు బుద్ధుడు ఋషభుడు అటండి. గౌతమ బుద్ధుడు చివరి బుద్ధుడు. వృషభావతార గాథను మాస్టర్ గారు వర్ణించుచుండగా భక్తి సమర్పణ అసంగముల ఎడల నాకు స్ఫూర్తి కలిగినది. ఈ సందర్భములలో గురుదేవులకు నాకు సంభాషణ ఇట్లు సాగినది. మాస్టర్కి ఉన్ను పున్నయ్య శాస్త్రి గారికి సంభాషణ ఇలా జరిగిందండి. ముందు మాస్టర్ గారు అంటున్నారు, ఋషభుని వలెనే Asethu Himachalamu Bharata bhumi లో గ్రామాలు సంచరిస్తూ దొరికిన దానితో తృప్తిపడుతూ భోజన వస్త్ర శయనాది వసతులు లెక్క చేయకుండా భగవన్నామము చేసుకుంటూ రెండు పూటలా ప్రేయరు చేస్తూ తిరగాలని ఉంది. అడిగిన వారికి ఏదైనా చెప్పడం, లేకపోతే లేదు. ఒక కొల్లాయి గుడ్డ కట్టుకొని పైన ఒక కొల్లాయి గుడ్డ వేసుకుని తిరగాలి. భగవంతుని గూర్చి పాటలు పాడుకుంటూ ఒక సంవత్సరము పాటు ఇలా దేశమంతా కాలినడకన తిరగాలని ఉన్నది. ఒకసారి ఈ ప్లాన్ ఫెయిల్ అయినది.
నేను శ్రీ ధారా రామనాథ శాస్త్రి గారు కలిసి ఇలా తిరుగుదుము అనుకున్నాము, కుదరలేదు. ఈసారి ఇట్లా తిరగటానికి పన్నెండు మందిని సెలెక్ట్ చేశాను, వారిలో నీవొకడవు, మరి వస్తావా అని మాస్టర్ గారు అన్నారండి. పున్నయ్య శాస్త్రి గారు పరమానందముగా అవశ్యము వస్తాను అన్నారట. ఆ తర్వాత మాస్టర్ అంటున్నారు, మరి నీ భార్యా పిల్లల సంగతి? దానికి పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారండి, వాళ్లకు వలసిన సదుపాయాలు నా బాధ్యతగా నా చేతనైనంత వరకు ఏర్పాటు చేస్తాను. అసలు మీరున్నారు కదా దయ చూడటానికి అన్నారట. అప్పుడు మాస్టారు చూస్తాను అంటే దయ చూడటానికి మీరున్నారుగా అన్నారు కదండి, అందువల్ల మాస్టర్ ఏమన్నారు, చూస్తాను అన్నారు. అంటే అర్థం ఏంటి అనగా నీవెంత మాత్రము వచ్చెదవో అని ఒక అర్థము, నీవు వచ్చుటకు సిద్ధపడినచో నీ కుటుంబమును కాపాడుట నేను చూచెదను అని వేరొక అర్థము అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇప్పుడు మళ్ళీ పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారండి, ఈ పరివ్రాజకత్వముపై నాకు చాలా రోజుల నుండి అభిలాషగా ఉన్నది. ప్రక్కనే రఘురామ్ కుమార్ ఉండి ఇట్లా నేను, స్టామినా శక్తి అదే వస్తుంది, ముందు వెళ్ళాలి అన్నారట రఘురామ్ కుమార్ గారు. మాస్టర్ గారు ఎప్పుడు వెళ్ళవలెనో తరువాత తెలిపేదను అన్నారటండి. ఇంకా పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, అంతటా వారు మౌనముద్ర దాల్చిరి. వారి నుండి ఆపై పిలుపు రాలేదు. తదనంతర కాలమున సోదరులు శ్రీమాన్ అనంతకృష్ణ గారు కూడా తనతో గురుదేవులు పైవిధముగానే చెప్పిరనియు, ఈ యాత్రకు ఎంపిక చేసిన పన్నెండు మందిలో నీవొకడవని తనతో చెప్పిరనియు నాకు తెలిపెను. అయితే మిగిలిన పది మంది ఎవరో ఇరువురకును తెలియదు, తెలుసుకొన కుతూహలమును లేదు. శ్రీవారి సంకల్పము తదనంతర జన్మలో నెరవేరునేమో. మేమిరువురము ఈ దివ్య సంకల్పమునకు వాహికలుగా వినియోగపడినచో అంతకంటే మహాభాగ్యమేమున్నది? శ్రీవారి కరుణ మాపై వెల్లివిరిసినది. గృహస్థుడయ్యును పరివ్రాజకత్వమునకు సిద్ధపడిన అనంతకృష్ణ గారికి అభినందనీయులు, అనంతకృష్ణ గారు అభినందనీయులు అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అధ్యాయము అపరక్రీస్తు అనేటువంటి అధ్యాయము. ఆ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు.
మరలా ప్రస్తుతమునకు మరలి వచ్చేదము. మాస్టర్ గారు రాత్రివేళ భాగవతము డిక్టేషన్ పూర్తి చేయునప్పటికీ రాత్రి రెండు గంటల నలభై ఐదు నిమిషాలైనది. వారు మరలా నాలుగు గంటలకే మేలుకొందురు. నిద్రలోని కొరుగుటకు ముందు వారు నాతో ఇట్లు పలికిరి, కాసేపటిలో రాయలసీమ నుండి ఫోను వచ్చును. ఒక అబ్బాయి ఇరవై రోజులుగా జ్వరముతో బాధపడుచున్నాడు. అతని తాలూకు ఫోను రాగానే నాకివ్వు. నేను సరే అని నిద్రించుటకై సిద్ధమగుచుంటిని. వెంటనే శ్రీవారు తెలిపిన ఫోను రానే వచ్చినది. రోగియగు పిల్లవాని తండ్రియో బంధువో ఫోను చేసిరి. మాస్టర్ గారు అప్పటికే నిద్రలోనికి ఎరిగిరి. వీలున్నంత వరకు వారికి నిద్రాభంగము కలుగకుండా చూడవలయునని భావించి తిని. పిల్లవాని తరపు ఫోను చేసిన వారిని పిల్లవాని ఆరోగ్యమున ప్రస్తుత పరిస్థితి గురించి పరామర్శించి తిని. వారు ఇవాళ జ్వరము రాలేదు, మిగిలిన బాధలు కూడా చాలా వరకు తగ్గినవి, పిల్లవాడు హాయిగా మాటలాడుచున్నాడని తెలిపిరి. రోగిలో చక్కని మెరుగుదల వచ్చినది. కావున మాస్టర్ గారిని మేలుకొలిపి వారికి నిద్రాభంగము గావించి ఫోను ఇయ్యబుద్ధి కాలేదు నాకు. కావున అవతలి వారికి నేనిట్లు చెప్పి తిని. మాస్టర్ గారు ఇప్పుడే నిద్రలోనికి వెళ్ళిరి. పిల్లవాడు బాగున్నాడు కదా, ఒక అరగంట ఆగి ఫోను చేయుడు. అవతలి వారు అట్లే అని ఫోను పెట్టివేసిరి. ఈ ఫోను అవతలి గదిలో ఉన్నది. వారు ఫోను పెట్టుట ఏమి, మాస్టర్ గారు మంచం మీద నుండి లేచి నాపై కేకలు వేసిరి. మా సంభాషణ ఇట్లు సాగినది. వారిద్దరి సంభాషణ ఆ సమయంలో ఎలా ఉన్నదనేది పుణ్యశాస్త్రి గారు మనకిస్తున్నారండి. మాస్టర్ గారు అన్నారు, అంటే ఆ ఫోన్ వచ్చింది, ఆ ఫోన్లో చెప్పారు, మళ్ళీ ఆ ఫోన్ కింద పెట్టారు. వెంటనే మాస్టర్ గారు అంటున్నారు, నేను నీకు తెలిపిన ఫోను వచ్చినది కదా, నన్నేల మేలుకొలిపి ఫోను నాకు ఇయ్యలేదు. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, పిల్లవాని జ్వరము బాధలు తగ్గినవనియు కులాసాగా ఉన్నాడనియు వారు చెప్పిరి. మీరిప్పుడే కదా పడుకున్నది, మీ నిద్రకు భంగము చేయుట ఇష్టము లేక లేపలేదు. మాస్టర్ గారు అన్నారు, మాస్టర్ గారు అంటున్నారండి, నీ అభిప్రాయము ప్రకారమే నీవు వర్తించితివి గాని నేను చెప్పినట్లుగా వర్తింపలేదు. పిల్లవానికి బాగుండి ఉండవచ్చును, కానీ ఫోను నాకందించినచో అతనితోనే నేను ఫోనులో మాటలాడి ఉండేటివాడను. నా కంఠస్వనము, ఉపశమన వాక్యములు విని అతనికి ఎంత హాయిగా ఉండేటిదో, అతని వాండ్లకును ఎంత తృప్తిగా ఉండేటిదో. నీవు నా బాధనే చూచితివి గాని పాపము ఆ బాలుని బాధ చూడవైతివి కదా. నాకు నా నిద్ర కన్నా రోగుల బాధ నివారణ, వారి హాయియే ముఖ్యము అన్నారండి మాస్టారు. పున్నయ్యశాస్త్రి గారు చెప్తున్నారు, నాకు ఒకవైపున పశ్చాత్తాపము, వేరొక వైపున శ్రీవారి రోగార్తులపై ఉన్న అపార కరుణను గమనించుట వలన కన్నీరు కలిగెను. ఇంతకును మాస్టర్ గారు ఇంతవరకు ఆ రోగిని చూడనే లేదు, కానీ ఆత్మగా చూచిరి. ఇతరుల బాధ తన బాధయే కదా వారికి. వారొక బుద్ధుడుగను క్రీస్తుగను నాకు దర్శనమిచ్చిరి. ప్రతిదినము వారు సూచించుచున్న మందుల కన్నా ఫోనులో వారి పరామర్శలే ఆ రోగికి శీఘ్ర నివారణను ప్రసాదించుట వాస్తవము. ఆధునిక యుగమునందలి వైద్యులకు గురువులమని తమకు తాముగా అనుకొను వారికి శ్రీవారి ఈ వర్తనము ఆదర్శము, సాధకులకును అనుసరణీయము. ఆ పిల్లవానితో తనకు మాటలాడు అవకాశము పోయెనని గురుదేవులు ఎంతగా ఆవేదన పొందిరో, మరియు ఆ పిల్లవాడు తమతో మాట్లాడలేకపోయితినని ఎంతగా బాధపడెనో అని వీరెంతగా పరితపించిరో, ఆ దృశ్యము అనుభవైక వైద్యమే కాని వర్ణింపనలవి కాదు. మాస్టర్ గారికి ఉన్నంత ప్రేమ కరుణ మనకు ఉన్నప్పుడే అవి అవగతమగును. ఇవి మేధకు అందునవి కావు. ఈ ఘట్టము నా ఎదపై చెరగని ముద్ర వేసినది. తండ్రిగారి అడుగుజాడలలో ఇట్లు రోగార్తుల సేవకు సదా సంసిద్ధులై ఉన్న చిరంజీవి వరాహ మిహిరాచార్య అభినందనీయులు. గురుదేవుల జీవితము వారి బోధలకు దర్పణము. మనము సదా వీరి ఈ గుణములను ప్రేమించి మనలో నింపుకొనవలయును. అప్పుడే అసలైన బ్రహ్మానంద ప్రాప్తి, భగవదనుభూతి కలుగును. మాస్టర్ గారు శరీర పరిమితులు కాదనియు సర్వజీవ హృ హృదయవాసి అనియు ద్యోతకమైనది.
అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.